BHASKARS AREA YouTube channel కు స్వాగతం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మొదట ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏపీ టెట్ నోటిఫికేషన్ విడుదల చేయడానికి ఏర్పాట్లు పూర్తి చేసింది. జూలై 2వ తేదీ నుంచి ఏపీ టెట్ దరఖాస్తులు స్వీకరించబోతోంది. దీనికి సంబంధించి తాజాగా ఇప్పుడే పత్రికా ప్రకటన అనేది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విడుదల చేసింది. మరి ఈ పత్రికా ప్రకటనని మనం ఇప్పుడు చూడబోతున్నాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పాఠశాల విద్యాశాఖ ప్రెస్ నోట్ అంటే జూలై 30 ఈ రోజు విడుదల చేయడం జరిగింది. నేడు జూలై 1న ఏపీ టెట్ కొత్త నోటిఫికేషన్ విడుదల, అంటే రేపు విడుదల కాబోతుంది. ఇక జూలై 2వ తేదీ నుండి దరఖాస్తులు స్వీకరించబోతున్నారు అంటూ పాఠశాల విద్యాశాఖ కమిషనర్ శ్రీ ఎస్ సురేష్ కుమార్ గారు పత్రికా ప్రకటన విడుదల చేయడం జరిగింది. మరి పత్రికా ప్రకటనలో ఏం సమాచారం ఉందంటే, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మెగా డిఎస్సిని నిర్వహించాలని నిర్ణయించింది. ఈ నేపథ్యంలో అభ్యర్థుల విజ్ఞప్తుల మేరకు మరోసారి టెట్ నిర్వహించాలని నిర్ణయించింది. ఈ సందర్భంగా ఏపీ టెట్ కొత్త నోటిఫికేషన్ జూలై 1న విడుదల చేయనున్నట్లు పాఠశాల విద్యాశాఖ కమిషనర్ శ్రీ ఎస్ సురేష్ కుమార్ గారు ఒక ప్రకటనలో తెలిపారు. AP TET July 2024 online పరీక్షలకు సంబంధించిన పూర్తి సమాచారం అనగా schedule, notifications, information bulletin, syllabus, online విధానంలో అనగా కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ జరుగు పరీక్షల గురించి అభ్యర్థులకు తగిన సూచనలు, విధి విధానాలు అన్ని కూడా https://csc.ap.gov.in అనే వెబ్సైట్ నందు ఉంచబడినవి. అభ్యర్థులు పూర్తి సమాచారం కోసం జూలై 2, 2024 నుండి పైన తెలిపిన వెబ్సైట్ నుండి డౌన్లోడ్ చేసుకోగలరని తెలిపారు. సహాయ సమాచారం కోసం Commission of School Education office నందు ఏర్పాటు చేసిన హెల్ప్ డెస్క్ ను సంప్రదించాలని కోరారు. ఎస్ సురేష్ కుమార్, కమిషనర్, పాఠశాల విద్యాశాఖ, ఆంధ్రప్రదేశ్, అమరావతి అంటూ ఈ పత్రికా ప్రకటనను విడుదల చేయడం జరిగింది. మరి పత్రికా ప్రకటనను మనం గమనించినట్టయితే జూలై 1 అంటే రేపు ఏపీ టెట్ నోటిఫికేషన్ రాబోతోంది. ఇక జూలై 2 అంటే మర్నాడు నుంచి ఏపీ టెట్ దరఖాస్తు ప్రక్రియ అనేది ప్రారంభం కాబోతోంది. ఈ నేపథ్యంలోనే మరి ఏపీ టెట్ వెబ్సైట్ ని కూడా అప్డేట్ చేయడం జరిగింది. మరి ఇందులో ప్రస్తుతం మనం సమాచారాన్ని చూస్తూ ఉన్నాం. కొన్ని విభాగాలైతే కమింగ్ సూన్ అని కనిపిస్తున్నప్పటికీ మరి ఇక్కడ AP TET notification, AP TET information bulletin అనేవి జూలై 2 నుంచి అందుబాటులో ఉంటాయి అని ఇవ్వడం జరిగింది. దాంతో పాటు ఇక్కడ హెల్ప్ లైన్ నంబర్స్ కూడా ఇచ్చారు. మీకు ఏవైనా సందేహాలు ఉన్నట్టయితే ఈ హెల్ప్ నంబర్స్ ను కూడా మీరు కాంటాక్ట్ కావచ్చు. మరి ఏపీ టెట్ ఇంతవరకు ఎవరైతే క్వాలిఫై కాలేదో అటువంటి వారు, తర్వాత రీసెంట్ గా బిఈడి డిఈడి చేసినటువంటి వారు మరి ఏపీ టెట్ నోటిఫికేషన్ కు దరఖాస్తు చేసుకొని మరి ఇప్పుడు ఏపీ టెట్ క్వాలిఫై అవడం ద్వారా మీరు రాబోయే మెగా డిఎస్సి నోటిఫికేషన్ రాయడానికి అర్హత సాధించవచ్చు. ఇది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విడుదల చేసినటువంటి పత్రికా ప్రకటనకు సంబంధించినటువంటి సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని భాస్కర్స్ ఏరియా మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన భాస్కర్స్ ఏరియా యూట్యూబ్ ఛానల్ కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching this video.